ఏపీ రాజకీయాలు గత నెల రోజుల నుంచి చాలా ఆసక్తికరంగా మారిపోయాయి. ఒక పక్క కూటమి ప్రభుత్వంలోకి వైసీపీ నేతలంతా క్యూ కట్టి వెళ్ళిపోతుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో ఖాళీ అయిపోయింది. ఇక ఆ పార్టీకి జవసత్వాలు ఉండవు అని ఆరోపణలు కొంచెం లో వాయిస్ వినిపిస్తున్న తరుణంలో జగన్ ఇదే టైంలో లండన్ టూర్కి కూడా వెళ్ళారు. లండన్ టూర్కి వెళ్ళొచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి సూపర్ యాక్టివ్లో కనిపించారు. అందుకు నిదర్శనమే జగనన్న 2.0. ఏ ముహూర్తాన జగనన్న 2.0 అనే నినాదాన్ని ఆయన బయట పెట్టారు. దాని తర్వాత నుంచి ఏపీ పొలిటికల్ వేవ్ పూర్తిగా చేంజ్ అయిపోయింది. జగనన్న 2.0 అనే దానికి ఎస్పెషల్ చంద్రబాబు నాయుడు నుంచి రియాక్షన్ రావడం కూడా చూసాం. అయితే ఇప్పుడు జగన్ తన పార్టీని పూర్తి స్థాయిలో బిల్డ్ చేసుకునేందుకు ఒక పక్క కార్యకర్తల మీద స్పెషల్ ఫోకస్ పెడుతున్నానని చెప్తూనే మరో పక్క తన పాత రాజకీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎక్కువ మంది సీనియర్లని వైసీపీలోకి తెచ్చుకోవడానికి వ్యూహాత్మకంగా ప్లాన్ చేశారని చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక పక్క ఫుల్ ఫామ్తో టీడీపీ గవర్నమెంట్ ఒక పక్క ఇక్కడ నడుస్తుంది. ఈ టైంలో కూటమిలోకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కీలకమైన నేతలు వెళ్తున్న టైంలో అలాంటి వ్యక్తి ప్లేస్ని రిప్లేస్మెంట్ చేయడానికి అంతే సీనియారిటీతో పాటు అంతే స్ట్రాటజికల్గా వ్యవహరించగలిగే వ్యక్తులు కావాలి. అందుకే తన సొంత జిల్లా నుంచే ఈ ప్లాన్కి బీజం వేశారు. మాజీ పీసీసీ చీఫ్ శైలజానాథ్ని వైసీపీలోకి చేర్చుకున్నారు. ఇప్పుడు ఈ క్యూ చూస్తే చాలా పెద్దగానే ఉంది. మాజీ ఎంపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గవర్నమెంట్లో ఉన్నా గవర్నమెంట్లో లేకపోయినా కానీ పార్టీలో చేరకపోయినా కానీ ఎప్పటి నుంచో బ్యాక్ బోన్గా జగన్కి సపోర్ట్గా మాట్లాడుతున్న సీనియర్ లీడర్ రాజశేఖర రెడ్డికి అత్యంత క్లోజ్ అయిన వ్యక్తి ఉండవల్లి అరుణ్ కుమార్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరబోతున్నారని ఊహాగానాలు చాలా ఊపందుకున్నాయి. దీంతో పాటుగానే మాజీ మంత్రులు పల్లంరాజు, దాంతోపాటు హర్షకుమార్ వీళ్ళు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారనే ఊహాగానాలకి చాలా బలం కూడా చేకూరుతోంది. అయితే ఇప్పుడు తిరుపతికి సంబంధించి నగరి కాన్స్టిట్యున్సీకి సంబంధించి అక్కడ మాజీ మంత్రి కుమారుడు గాలి జగదీష్ కూడా ఇప్పుడు వైసీపీలో చేరబోతున్నారని చెప్పి క్లారిటీ అయితే వచ్చేసింది. అయితే అధికారంలో ఉన్న పార్టీని కాదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వీళ్ళంతా క్యూ కట్టడానికి గల కారణాలు కూడా చాలా ఉన్నాయి. ఒకటి, YSR Congress party blood, Congress party blood చాలా దగ్గరగా ఉంటుంది. రెండోది ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రస్తుతం ఉన్న లీడర్లంతా నాడు రాజశేఖర రెడ్డికి చాలా క్లోజ్గా ఉన్న వ్యక్తులే. ఇప్పుడు ఎవరైతే పీసీసీలో ఉన్నారో, ఎవరైతే పీసీసీ చీఫ్గా ఇక్కడ షర్మిల వ్యవహరిస్తూ ఉన్నారో, ఒక పక్క పీసీసీ చీఫ్ రాజశేఖర రెడ్డి బిడ్డ, మరో పక్క YSR Congress party chief Rajasekhara Reddy బిడ్డే. సో ఎటువైపు ఉన్నా కానీ రాజశేఖర రెడ్డి కుటుంబంతోనే ట్రావెల్ అవుతున్నాం అన్న భావన వీళ్ళలో ఉంది. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని వదిలి ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరాలి అని భావిస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే దేశవ్యాప్తంగా నిన్న ఢిల్లీ ఎలక్షన్స్తో కూడా చూసుకున్నట్లయితే కాంగ్రెస్ పార్టీ పుంజుకున్నట్లు పైకి కనిపిస్తున్నా కానీ క్షేత్రస్థాయిలో ఓటు బ్యాంకింగ్ చాలా తక్కువగా ఉంటుంది. సో కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ నుంచి ఓట్లు పడే శాతం చాలా తక్కువ కాబట్టి ఇక ప్రత్యామ్నాయం ఆలోచించుకోకపోతే రాజకీయ భవిష్యత్తు కూడా ఇబ్బందులో పడే అవకాశం ఉందని చాలామంది సీనియర్లు భావిస్తున్నారని బయట టాక్. సో వాళ్ళ రాజకీయ జీవితానికి 2.0ని స్టార్ట్ చేయాలని భావించిన వారంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి జగన్తో కొద్ది క్లోజ్గా ట్రావెల్ చేస్తే రానున్న ఎలక్షన్స్లో జగన్ సీట్లు ఇచ్చే అవకాశం ఉందని, ఓ పక్క సామాజిక సమీకరణాలు బేరీజు వేసుకుంటూనే మరోపక్క సీనియర్స్ని, మరోపక్క కొత్త వారిని అందరినీ బ్యాలెన్స్ చేయగల కెపాసిటీ జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉంది. గతంలో మనం చూసుకున్నాం, అన్ని ఫ్యాక్టర్స్ని సమపాళల్లో ఇంప్లిమెంట్ చేశారు జగన్. సో ఇప్పుడు కూడా సేమ్ సీనియర్ కేటగిరీని, కార్యకర్తల్ని పట్టించుకునే లీడర్ కోసం జగన్ వెతుకుతున్నారు. సో అలా కార్యకర్తలని పట్టించుకునే లీడర్స్ లిస్టులు శైలజానాథ్తో పాటు పల్లంరాజు, రఘువీరారెడ్డి, ఉండవల్లి అరుణ్ కుమార్, దాంతోపాటు హర్షకుమార్, ఇలా చాలామంది సీనియర్లే. ఇప్పటివరకు చదువుకున్న 5 పేర్లు చూసుకున్నా కానీ వీళ్ళంతా మోస్ట్ సీనియర్లు కాంగ్రెస్ పార్టీలు. సో ఇప్పుడు వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కొద్దిగా ఊపిస్తే ప్రస్తుతం ఉన్న జోష్తో పాటు ఇంకొంచెం జోష్తో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. కానీ ఇక్కడ కూటమి సైడ్ నుంచి కూడా వినిపించే మాటలు ఏంటంటే, గతంలో కూడా చాలామంది కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చి వైసీపీలో జాయిన్ అయ్యారు. బట్ జగన్మోహన్ రెడ్డి యాటిట్యూడ్ కానీ, జగన్మోహన్ రెడ్డి సీనియర్లతో వ్యవహరించే శైలి కానీ చాలామందికి నచ్చక బయటకు వచ్చారు. ఇదంతా రాజకీయాల్లో పరిపాటిగానే ఉంటుంది. ఒక పార్టీ నుంచి ఒక పార్టీలోకి జాయిన్ అవ్వడం అనేది రాజకీయాల్లో సర్వసాధారణమని కూటమి నాయకులు అయితే అంటున్నారు.